హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీ అండి. మన ఇండియన్ స్నాక్స్ రెసిపీస్లో మిర్చి బజ్జీకి ఉండే ఫ్యాన్ బేస్ సపరేట్ అండి. సో అలాంటి ఫేమస్ mirchi bajji recipe సింపుల్గా ఎలా చేసుకోవాలో రెసిపీ చూపిస్తున్నాను. ఫస్ట్ దీనికోసం నేనైతే మిర్చి బజ్జీ తీసుకున్నానండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. మాకు మార్కెట్లో అవైలబుల్గా దొరకలేదు, అందుకని ఆన్లైన్ నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. చాలా ఫ్రెష్గా వచ్చాయి ఫ్రెండ్స్. సో వీటిని ముందు డాట్ పెట్టుకొని లోపల ఉన్న సీడ్స్ అయితే నేను రిమూవ్ చేసుకుంటున్నాను. మొత్తం సీడ్స్ రిమూవ్ చేయకపోతే మనకి ఘాట్ అనేది ఎక్కువగా ఉంటుందండి. బజ్జీ తినేటప్పుడు ఆ చిల్లిని తినలేము, అందుకని కంపల్సరీగా సీడ్స్ అనేవి రిమూవ్ చేసుకోండి. వేరే టైప్లో ఉంటాయి బజ్జీలు, I mean chilli లావుగా ఉంటాయి కదా, వాటిలో అయితే అన్ని సీడ్స్ ఉండవు, దాన్ని డైరెక్ట్గా కుక్ చేసేయచ్చు. నేను యాక్చువల్లీ అదే ఆర్డర్ చేశాను, కానీ ఇలా వచ్చాయి. ఓకే పర్లేదు, వీటినైనా నేను కుక్ చేస్తాను. ఇవి కూడా bajji మిర్చినే. సో సీడ్స్ అన్నీ సపరేట్ చేసేసానండి. ఇప్పుడు ఈ బజ్జీ లోపల I mean మిర్చి లోపల స్టఫ్ చేయడానికి మసాలా రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం మూడు టీ స్పూన్ల వాము, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ధనియాల పౌడర్, అర టీ స్పూన్ కారం వేసి ఫస్ట్ వీటన్నిటిని మిక్సీ జార్లో పౌడర్లా చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాం కదా, సో మసాలా అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో టూ టీ స్పూన్స్ శనగపిండి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో సీక్రెట్ ఇంగ్రీడియంట్ డైజెషన్కి బాగా ఉంటుందని నేను అల్లంని సన్నగా తరిగి వేసుకున్నాను. ఒక ఇంచి అల్లం ముక్కని ఇలా సన్నగా తరిగి ఈ మసాలా పౌడర్లోనే వేసి బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్ని మనం స్టఫ్ చేసుకోవాలి. మిరపకాయల్లో మనం సీడ్స్ తీసేస్తున్నాం కదా, అక్కడ ఆల్రెడీ డాట్ పెట్టున్నాం కదా, ఆ డాట్స్లోనే మనం ఈ మసాలాని మొత్తం స్టఫ్ చేసుకోవాలి. ఇలా మొత్తం స్టఫ్ చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకున్నామండి. చూసారు కదా, నేను చిల్లీస్ అయితే అన్నీ స్టఫ్ చేసేసాను. ఇప్పుడు పిండి రెడీ చేసుకోవాలి. పిండి కోసం నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ శనగపిండి అయితే తీసుకున్నాను. దీన్ని ఒక జల్లెడ సాయంతో ఫిల్టర్ చేసుకోండి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఉండలు లేకుండా మనకి పిండి ఈజీగా బ్యాటర్ రెడీ అయిపోయిద్ది. సో ఇలా మొత్తం జల్లెడ పట్టిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని, మనం ఆల్రెడీ మిర్చి మసాలాలు వేసుకున్నాం కదా, సో దాన్ని చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక చిటికెడు వాము కొంచెం నలిపి వేయండి, ఆ ఫ్లేవర్ అనేది రిలీజ్ అయిద్ది. ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి పిండిలో. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ థిక్ బ్యాటర్ లాగా రావాలండి. మన దోశ బ్యాటర్లా పల్చగా ఉండకూడదు, థిక్గా ఉండాలి. ఈ బ్యాటర్ విషయంలోనే చాలామందికి సరిగ్గా తెలియదు. థిక్గా చేసే మరి గట్టిగా చేసేస్తే గట్టిగా వచ్చేస్తాయి. దోశ బ్యాటర్లా చేస్తే మిర్చికి అనేది పిండి సరిగ్గా పట్టదు. సో ఆ థిక్నెస్ అనేది నేను చూపిస్తాను ఎలా ఉండాలో. కొంచెం ముందు మనం వాటర్తో పిండి థిక్గా చేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా అండి. వంట సోడా వేయడం వల్ల మనకి బజ్జీ అనేది పొంగిద్ది ఆయిల్లో వేసినప్పుడు. సో వంట సోడా వేసుకొని కొంచెం వాటర్ వేసి కలుపుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇలా థిక్నెస్ అనేది ఇలా ఉండాలి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా. ఈ థిక్నెస్తో ఉండేలాగా కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకున్న తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని మనం స్టఫ్ చేసి ఉంచిన పచ్చిమిర్చిని ఈ పిండిలో నాని I mean ఈ పిండిలో కోట్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. మన ఆయిల్లో ఎన్ని మిర్చి బజ్జీలు అయితే పడతాయో అన్నీ వేసుకోవాలి. వేసి మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతాయి, మంచిగా లోపలి వరకు పిండి అనేది వేగదు. సో మనం మొత్తం బజ్జీలు వేసుకున్న తర్వాత టూ మినిట్స్కి ఒకసారి వాటి పొజిషన్ చేంజ్ చేస్తూ కుక్ చేసుకోవాలండి. లేదంటే ఒకవైపు మాడిపోతాయి, ఒకవైపు పచ్చిగా ఉంటాయి. ఇది లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఈవెన్గా కుక్ అవ్వదు. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేసాయి కదా, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చల్లారి పెట్టుకుందాం. అంటే కంప్లీట్గా చల్లారి పెట్టడం అవసరం లేదు, ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. రిమైనింగ్ బజ్జీస్ ఉన్నాయి కదా, చిల్లీస్ మనం స్టఫ్ చేసుకొని ఉంచినవి, వాటిని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలాగే కుక్ చేసుకోవాలండి. ఫ్లేమ్ మాత్రం కంపల్సరీగా మీడియంలోనే పెట్టుకోండి. ఇలా ఒక టెన్ బజ్జీస్ అయితే నేను కుక్ చేసుకుంటున్నానండి రెసిపీ చూపించడానికి. అన్ని మిర్చీస్ కూడా వండేసాను, సో చూపించడానికి టెన్ బజ్జీస్ అనేవి తీసుకున్నాను. ఇలా మనం బజ్జీస్ అన్నీ మొత్తం ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో ఇవి కూడా ఒక టూ మినిట్స్ పక్కన పెట్టుకున్నానండి, కొంచెం ఆ ఆవిరి అనేది వేడి వేడి సెగపోవడానికి. Ten minutes sorry two minutes తర్వాత మనం ఆల్రెడీ డాట్ పెట్టిన చోటు ఉంటుంది కదా, ఆ లైన్ కనిపిస్తే అక్కడ వేయండి, లేదంటే బజ్జీని ఇలా మధ్యలో కట్ చేసుకోండి. కంప్లీట్గా కట్ అవ్వకూడదు, ఒక పై వైపుకు లేయరే కట్ అవ్వాలి.
తర్వాత దీంట్లో స్టఫ్ చేసుకోవడానికి నేను ఆనియన్ సన్నగా చాప్ చేసుకొని తీసుకున్నానండి. దీంట్లో ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం తరిగిన కొత్తిమీర వేసుకున్నాను, అంతే, వేరే స్పెషల్గా ఏం తీసుకోలేదు. ఆనియన్స్ని ఇలా కట్ చేసుకున్న బజ్జీలో లోపల స్టఫ్ చేసుకుంటున్నానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో లోపలి వరకు. ఇలా టెన్ బజ్జీస్ కూడా పర్ఫెక్ట్గా స్టఫ్ చేసుకున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నేను చేస్తుంటేనే <laughs> మౌత్ వాటరింగ్ అవుతుంది నాకు. ఇలా మొత్తం ఆనియన్ స్టఫ్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. డెఫినెట్గా ట్రై చేయండి. ఇంట్లో చేసుకోకపోయినా బయట నుంచి అయినా తెప్పించుకోండి, కానీ బయట హెల్దీ ఫుడ్ కాదు కదా, ఇంట్లోనే ట్రై చేయండి. చూసారు కదా ఎంత సింపుల్గా రెడీ చేసేసాను. నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends, please. Thank you. Bye bye.